మార్నింగ్ వెరీ గుడ్ మై సెల్ఫ్ ఫ్రమ్ కాలేజ్ సెకండ్ సిసి నా క్వశ్చన్ వచ్చి ఈ మధ్య మీరు వెళ్ళినప్పుడు ఆయన ఎప్పుడు గిఫ్ట్ కొండరు మొన్నే మీకు చూసుంటారు సోషల్ మీడియాలో ఒక చీర తీసుకొచ్చారు అగైన్ ఐఎమ్ ఇట్ వా సో నేను డిసైడ్ అందుకే ఆయనతో చెప్పా ఇంకొకసారి షాపింగే చేయొద్దని తర్వాత ఒక్కసారమ్మ నా ఫ్రెండ్ వాళ్ళ ఆయన ఏదో డైమండ్ రింగ్ ఇచ్చారు ఏదో ఐ థింక్ ఇట్ వాజ్ ద ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ వెడ్డింగ్ యానివర్సరీకి నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ డైమండ్ రింగ్ ఇచ్చారు సో నేను ఎప్పుడు మా ఆయన్ని నాకు అది కావాలి ఇది కావాలని ఎప్పుడు అడగలేదు బికాస్ ఐ వాజ్ హ్యాపీ ఐఎమ్ వెరీ కంటెంట్ పర్సన్ నాకు ఉండేది చాలు నాకేమీ అది కావాలి ఇది కావాలనేది నాకు ఎప్పుడు ఉండదు అట్లానే నేను ఒకసారి ఏంటి నా మన యానివర్సరీ వస్తుంది నా ఫ్రెండ్ వాళ్ళ ఆయన డైమండ్ రింగ్ కొన్నారు మీరు ఒక్క రింగ్ అన్నా ఏదన్నా కొనివ్వచ్చు కదా అని అన్నాను ఈసారి నువ్వే డైమండు నీకు ఒక డైమండ్ రింగ్ సో ఈ మగవాళ్ళని ఏది అడగొద్దు అడిగామంటే ఇటు అటు అటు ఇటు వేసేసి మన నోరు ముంచేస్తారు సో నేనేం చేయాలో In I just said, okay, enough of your crazy ans uh, answer to my question, <laughs> yeah. That's Thank you, it. We are very pleased to have you here, ma'am. No, I'm very na Shangandi, especially to meet all Mr. Malli Malijaptanana. I remember my college days, school days I didn't enjoy much, but my college days were the best days in my life. I really did. వాట్ ఐ టు బంక్ గో మూవీస్ అన్నీ చేసేదాన్ని అది మా నాన్నకి తెలిసేది కాదు వాళ్ళు అనుకునేవారు నేను చాలా అనుకునేవారు ఎనీథింగ్ ఎల్స్ ఐ గుడ్ మార్నింగ్ మ్యామ్ స్టడీ గ్రూప్ నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను మేము మిమ్మల్ని సార్ని తల్లిదండ్రులుగా భావిస్తున్నాము మీకు కుప్పం ప్రజల మీద ఎలాంటి అభిమానం ఉంది మ్యామ్ నిజం చెప్పాలంటే మా మీకు ఇప్పుడే చెప్పాను నాకు నేను ఎప్పుడు కుప్పం గురించి కానీ కుప్పం గురించి అడగటం కానీ ఏం చేస్తున్నారు మీరు ఏంటి అడిగేదానే కాదు ఒకటి మాత్రం ఆయనకి గుర్తు చేసేదాన్ని ఏంటి రెండు నెలలు అయింది మూడు నెలలు అయింది మీరు వెళ్ళాలి కదా ప్రజలు మీకు ఓటేశారు కదా టైం అయింది కదా మీరు వెళ్ళి వాళ్ళందరినీ చూసుకోవాలి చేయాలని ఆయనకి ఎప్పుడు అది మాత్రం నేను గుర్తు చేశాను ఒక్కొక్కసారి దేవుడు ఎంత చేస్తాడో మనకి అన్నీ తెలీదు ఇట్స్ అ క్వశ్చన్ మార్క్ నిజం గెలవాలి అనే ప్రోగ్రామ్ నేను ముందుకు తీసుకెళ్ళినప్పుడు లైఫ్ అంటే జీవితం అంటే ఏంటి అనేది నా కళ్ళారా నేను చూశాను రూమ్లో కూర్చుని చూసేది వినేది వేరు కళ్ళారా చూసేది వేరు అక్కడ నా కార్యకర్తలు ఐ హ్యావ్ టు టెల్ యూ హ్యాథ్స్ ఆఫ్ నేను కార్యకర్తలు అంటే ఏంటో అనుకునేదాన్ని నిజంగా అంట ఆయన టెలింగ్ ఈవిందో చంద్రబాబు నాయుడు గారు భార్య అయిన కార్యకర్తలు ఇట్లా ఉంటారా అని కూడా నాకు తెలియదు కార్యకర్తలు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు నా హృదయం ఇట్ యూజ్ టు ఇట్ యూస్ టు మెల్ట్ అంటే ఉన్నారా అని కూడా నా ఆలోచన లేదు మాట కార్యకర్తలు ఏంటంటే ఒకే ఒక మీడియా ఒకరో ఏంటో అనుకునేదా కానీ వాళ్ళ ఇళ్ళల్లో అడుగు పెట్టినప్పుడు వాళ్ళు ప్రతిరోజు జీవితాన్ని గడపటానికి వాళ్ళు పడే బాధలు అయ్యి చూసి నిజం గెలవాలి అనేది చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినా కూడా వాళ్ళన్నా కూడా మీరు చెక్లు ఇచ్చేయచ్చు అయిపోతుందని లేదు నేను వెళ్తాను నా కార్యకర్తని కూడా తెలీదు అందుకే అట్లా నిజం గెలవాలనేది కుప్పం కూడా వచ్చాను దట్ ఈజ్ వాట్ ఈ అండ్ అటాచ్మెంట్ నాకు ఒక అటాచ్మెంట్ ప్రజలతో వచ్చింది అందుకే ఇప్పుడు కుప్పానికి నేను వన్స్ ఇన్ త్రీ మంత్స్ వస్తున్నాను ఎప్పుడు అడగంది నేను ఏ నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు గారిని అడగను ఒట్టి కుప్పం గురించి అడుగుతాను దట్ ఈస్ దట్ ఈస్ మై ప్రయారిటీ ఎందుకంటే కుప్పం ప్రజలు ఆయన మీద నమ్ముకుని ఎంచారంటే ఆ నమ్మకం ఆయన మీద ఉంది కనుక అది ఆ ప్రోగ్రాంతో నేను ఏదో ఒకటి చిన్నది కాంట్రిబ్యూషన్ చేయాలి నేను చెప్పింది మీ అందరు తెలుసు చంద్రబాబు నాయుడు గారు విన్నరు ఆయన ఏది కరెక్ట్ అంటే అది అది నేను చెప్పినా కూడా పట్టించుకోరు కానీ ఐ కీప్ టెలింగ్ హిమ్ యూ హ్యావ్ టు డెవలప్ కుప్పం అది మాత్రం నేను గుర్తు చేస్తూనే ఉంటాను అండ్ ఐ విల్ మేక్ షూర్ ఆయన తప్పకుండా మీరు ఆల్రెడీ చూస్తూ ఉండుంటారు చాలా డెవలప్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది ఇది జస్ట్ స్టార్టింగ్ యు విల్ సీ దీ అ డ్రాస్టిక్ చేంజ్ ఇన్ కుప్పం ఇన్ దిస్ ఫైవ్ ఇయర్స్ ఆ గ్యారెంటీ అయితే నా తరఫు నుంచి నేను ఇస్తాను ఎందుకంటే నేను చాలా మొండి దాన్ని నందమూరి తారక రామారావు గారు కూతురు కదా ఆయన ఎంత మొండో ఆ మొండి కొంచెమన్నా వచ్చింది ఆ మొండి బ్యాక్ టు కుప్పం మోర్ అండ్ మోర్ యా అండ్ డెవలప్మెంట్ అంటే ఇట్ ఈస్ ఓవరాల్ డెవలప్మెంట్ ఇట్ రావాలన్నా ఉద్యోగాలు రావాలన్న కంపెనీస్ రావాలి ఇండస్ట్రీస్ రావాలి సో దట్ ఈస్ డెవలప్మెంట్ దట్ దెన్ కమ్స్ రోడ్స్ దెన్ కమ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇట్ ఈస్ అ బిగ్ సైకిల్ ఇట్ ఈస్ నాట్ వన్ సో ఒకటి డెవలప్ చేశారంటే ఇంకొకటి ఉండాలి ఇంకొకటి చేస్తే ఇంకొకటి ఇట్స్ అ సైకిల్ సో తప్పకుండా ఆయన కుప్పం ప్రజలకి ఐఎమ్ ష్యూర్ హీ విల్ డూ అండ్ హీ హ్యాస్ టు గివ్ బ్యాక్ టు కుప్పం ప్రజలకి అది నేను గ్యారంటీ ఇస్తున్నా ముందుగా అవకాశం ఇచ్చినందుకు ఈరోజు మా కళాశాలకు రావడానికి మాకు ఎంతో ఆనందంగా ఉంది నేను మీ సమయాన్ని వృధా చేయాలనుకోవట్లేదు మేము అడగాల్సింది మీకు నేరుగా అడిగేస్తాను అమ్మాయినా అడగందే అన్నం పెట్టదంటారు అలాంటి ఒక కొడుకు స్థానంలో ఉండి అమ్మని అడుగుతాను నేను చెప్పాము మా కళాశాలలో ముందు చూసుకున్నట్లయితే విద్యలో తొంభై శాతం వంద శాతం ఉత్తీర్ణతలు సాధిస్తున్నాము అలాగే మాకు మా కళాశాలకి ఒక ప్లే గ్రౌండ్ మైదానం కావాలని మా కాలేజ్ మా కాలేజ్ తరఫు విద్యార్థులందరూ అందరు అందరూ తరఫున మీకు అడుగుతున్నాను తప్పకుండా అమ్మా దట్ బి డన్ థ్యాంక్ యూ మ్యామ్ ప్రపోజల్ పెట్టారంట అమ్మా అండ్ దట్ బి డన్ అంట ప్రపోజల్ ఇస్ గాన్ త్రూ సో తప్పకుండా మీకు ప్లే గ్రౌండ్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ నాట్ ఆల్వేస్ స్టడీస్ మీకు ప్లే ప్లే గ్రౌండ్ కూడా ఇస్ అ స్ట్రెస్ బాస్ట్ వెన్ యూ ప్లే అంతే కదమ్మా ఇట్స్ అ లాట్ ఆఫ్ స్ట్రెస్ బస్టర్ ఆల్సో షూర్ అది తప్పకుండా అమలు చేస్తారు థ్యాంక్ యూ సో ఐ థ్యాంక్ వన్స్ వన్స్ అగైన్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండ్ ఐఎమ్ సో హ్యాపీ టు మీట్ ఆల్ అండ్ ఇంటరాక్ట్ విత్ యూత్ అండ్ వన్స్ అగైన్ ఐ రిమైండ్ యూ యు ఆల్ షుడ్ కీప్ మీరందరూ మన దేశం గురించి మన రాష్ట్రం గురించి మీ మనసులో ఉండాలి మీరందరూ కలిసి మన దేశాన్ని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని యువతి యువకుల్ని యువతీని అందరినీ నేను కోరుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ధన్యవాదాలు ఇప్పుడు కుప్పం డిగ్రీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ తరఫున మేడం గారిని చిరు సత్కరించబోతున్న స్టాఫ్ మెంబర్స్ అందరూ అంగీకరించవలసిందిగా మేడం గారిని కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ అమ్మా Please.